హైదరాబాద్లో టాక్సీ డ్రైవర్ అయిన రవి తన షిఫ్ట్ ముగించుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తెల్ల చీర కట్టిన ఒక మహిళ అతన్ని ఆపింది. ఆమెను నగరానికి వెలుపల ఉన్న పాడుబడ్డ ఇంటికి తీసుకెళ్లమని కోరింది. డ్రైవింగ్ చేస్తుండగా ఆమె మృదువుగా మాట్లాడింది, తన జీవిత కథలు చెబుతూ. ఆమె స్వరం భయంకరంగా ప్రశాంతంగా అనిపించింది. ఇంటి వద్దకు చేరుకున్నాక ఆమె రవికి ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చింది. కాని ఆమె లోపల అడుగుపెట్టగానే ఆ ఇల్లు గాలిలో కలిసిపోయింది. అతిశయంతో రవి తన చేతిలో ఉన్న నోటును చూశాడు. అది బూడిదగా మారిపోయింది. భయంతో వణికిపోయిన రవి సమీపంలోని టీ స్టాల్కు వెళ్లి తన అనుభవాన్ని చెప్పాడు. టీ స్టాల్ యజమాని ముఖం నీరసంగా మారిపోయింది. ఆ ఇల్లు పది సంవత్సరాల క్రితం అగ్నిప్రమాదంలో నాశనమైంది అని అతను చెప్పాడు. ఆ రాత్రి లోపల ఒక మహిళ చనిపోయింది. నీవు ఇప్పుడే ఆమెను డ్రాప్ చేశావు. రవి వెనక్కి తిరిగి చూశాడు. టాక్సీ వెనుక సీటు ఖాళీగా ఉంది, కానీ సీటు బెల్ట్ మాత్రం ఇప్పటికీ బిగించే ఉంది. మరిన్ని స్టోరీస్ కోసం Like చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.